పెరుగుతుందో. నా దగ్గర ఇలాంటివి చాలా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. ఏర్లు కూడా చూడండి చాలా బాగా వచ్చినాయి దీనికి. ఇలా నేను గ్లాసులో పెంచుతున్నాను. దీని కింద ఉండే కొమ్మలంతా కూడా పెద్దది, చాలా పెద్దది ఉండేది చెట్టు. ఆ చెట్టునంతటిని కూడా నేను చిన్న చిన్న ముక్కల కింద కోసి వేరే పాట్లో పెట్టాను. దాని చిగురిని ఇలా పెట్టాను. దీనికి వేర్లు వచ్చినాయి. చూసారు కదా ఎంత బాగా పెరుగుతుందో. అలాగా వాటర్లో మనం అన్ని మొక్కల్ని వాటర్లో పెంచుకోవచ్చు. దీని నుండి ఇంకా ఇంకా ఉన్నాయండి, మీకు చూపిస్తాను నేను. ఇదిగో ఇది కూడా చూసారా, ఇది కూడా మనకి ఎంత బాగా వచ్చిందో ఏరు. దీన్ని కూడా వాటర్లో పెంచుతున్నాను నేను. అలాగే చాలా మొక్కలు ఉన్నాయి ఇంకా. ఇదే కాకుండా ఇది చూడండి, ఇది ఎంత బాగా రూట్స్ వచ్చేసినాయో మనకి. ఇది ఎలిఫెంట్ లీవ్స్ అంటారు కదా, ఎలిఫెంట్ ప్లాంట్ చాలా బాగుంటుంది. మనం బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా చాలా ఇంపార్టెంట్ అయింది ఒకటి మీకు చూపిస్తాను నేను. ఇది స్నేక్ ప్లాంట్ అండి. నేను దీన్ని కూడా వాటర్లోనే పెంచుతున్నాను చాలా రోజుల నుంచి. మనకి ఏ విధంగానే కూడా ప్రాబ్లం ఉండదు. ఇది బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా పెరుగుతుందో. దీనికి రూట్స్ అన్నీ ఉన్నాయి. ఇది ఒకటి. ఇప్పుడు మనం ఇవి మలబరీ ఫ్రూట్స్ కొమ్మలండి. నేను తెచ్చి నేను పొద్దున్నే తెచ్చాను కింద కింద నుంచి. కింద పెద్ద ప్లాంట్ ఉంది కదా, మనకి మేడ మీద కూడా ఒక ప్లాంట్ ఉంది, ఇంతకుముందు వీడియోలో మీరు చూసారు. దీన్ని నేను ఎప్పుడు ఈ టబ్లో పెడతారనుకుంటున్నాను, మట్టిలో పెట్టి. ఇప్పుడు ఎండాకాలం రాదని అనుకోవద్దు, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మనం ఇందులోకి వచ్చి ప్లాంటింగ్ చేద్దాం. చూసారా, దీనికి అప్పుడే ఉందండి. నేను ఇలా వాటర్లో పెడితేనే దీనికి ఆల్రెడీ చిగురు వస్తుంది. దగ్గరికి చూడండి, ఇదిగో చూడండి వస్తుంది. ఇవన్నీ ఈ బొటిమలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని కొమ్మలు వచ్చేస్తాయి అనమాట. మనం ఏమీ ఎక్కర్లేదు, అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇది నీడలో పెట్టాలన్నమాట. నీడలో పెట్టుకుంటే మనకి ఖచ్చితంగా ఇందులో ఇప్పుడు నేను కనీసం ఒక ఏడెనిమిది పెడుతున్నాను కదా, మనకి ఒకటో రెండో అన్నా పోతాయేమో కానీ అన్నీ సరి అవుతాయి. నేను ఈ కొమ్మలు ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తాను, ఇష్ట ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మా మలబరీ ఫ్రూట్ చూసారు కదా, మేడ మీద చిన్న కుండీలోనే వాటర్ బాటిల్, అదే water twenty five litres water bottle ఉంటుంది కదా, అందులో పెట్టి నేను చాలా బాగా పెంచుతున్నాను. నాకు మూడు నెలలకు ఒక్కసారి ప్రూనింగ్ చేస్తే మంచి ఫ్రూట్స్ వస్తాయి చక్కగానే. ఇలా మనం నొక్కేసుకున్నాం అనుకోండి, గాలి వెళ్ళకోకుండానే చక్కగా ఇది నీళ్ళలో పెట్టేసుకోవాలి. దీన్ని కదపకుండా ఉంచితే మనం ఖచ్చితంగా మనకి సర్వే అవుతాయి అన్నమాట ఈ ప్లాంట్స్ అన్నీ కూడానే. దీనికి కొంచెం మనం వాటర్ ఇచ్చేసుకుందాం ఇప్పుడు. ఇదే వాటర్ చూసారు కదా ఎంత బాగా మనకి సర్వే అవుతున్నాయో చూడండి. ఇలాగ దీని నుండి మనం ఇలా తీసేసాము. ఇప్పుడు ఇది నేను సంక్రాంతికి ఊరెళ్ళినప్పుడు తెచ్చాను ఈ ప్లాంట్ని, సరస్వతి ప్లాంట్. ఇంతకుముందు కూడా తెచ్చాను, కాకపోతే నాకు అప్పుడు సర్వే కాలేదు. ఎందుకంటే అప్పుడు ఏర్లు లేకుండా పై పైన పీక్కొచ్చాను. ఇప్పుడు ఏర్లతో తీసుకొచ్చాను కాబట్టి చాలా బాగా వస్తుంది. దీన్ని ఇప్పుడు తీసేసి నేను ఇంకో దాంట్లో పెడతాను అనమాట, కొంచెం పెద్ద దాంట్లోనే. ఇందులో ఇందులో పెడతాను, కొంచెం పెద్ద కుండీలో తెలుస్తుంది మనకి.
పెద్ద కుండీలో పెడతాను, తీసేస్తాను. దీనికి ఏర్లు చాలా బాగా వచ్చేసినాయి కింద నుంచి కూడా. ఇందులోనే ఇంకో కొన్ని రోజులు ఉంచుదాం అనుకున్నాను కానీ వద్దండి, కొంచెం మట్టి వేసి మళ్ళీ ఇందులో పెడతాను నేను. ఇది ఇంకా రెండు అట్లలో పెట్టినా కూడా బాగా సర్వే అవుతుంది. కొంచెం చూద్దాం, రెండు అట్లలో పెట్టడానికి వీలుంటుందేమో. రెండు అట్లలో పెడితే రెండు కూడా వద్దులేండి, ఇంకొన్ని రోజుల తర్వాత మనం ఇంకో ప్లాంట్లోకి మార్చుకోవడానికి అవకాశం చూసుకుందాం. ఇప్పుడైతే ఇందులో ఒక దాంట్లోనే పెడతాను నేను. కొంచెం వెడల్పుగా చేసామనుకోండి, అందుకనే మంచిగా వస్తాయి మనకి మొక్కలు. అందులో బాగా ఇరుక్కుపోయినట్టు అయిపోయింది కదా, ఇలా ఫ్రీగా ఉంటే కొంచెం ఇంకా ఎక్కువ మనకి లీవ్స్ వచ్చినాయి అనుకోండి. నెక్స్ట్ మనం ఇది చాలా కుండీల్లో కూడా మార్చుకోవచ్చు. చూసారు కదా, ఇలా మనం ఫ్రీగా చేస్తే దీన్ని బాగా ఎక్కువ వస్తాయి. ఇవన్నీ కూడా ఏర్లేనండి. ఇది ఒకటి ఊడిపోయింది, దీన్ని కూడా మనం పెట్టేద్దాం. ఇది కూడా వచ్చేస్తుంది మనకి మళ్ళీని, ఏం వదిలే అవసరం లేదు. ఇది సరస్వతి మొక్క కాబట్టి మనం కొంచెం మంచి ప్లేస్లో పెట్టుకోవాలి. దీనికి కూడా కొంచెం ఎక్కువ ఎండ ఉండకూడదు, నీడే ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అందంగా ఉంది కదా మనకి ఇక్కడ ఇలాగా. దీన్ని ఇలా చేసుకుని చక్కగా దీంట్లో మనం ఏదైనా ఒక బొమ్మను, చిన్న బొమ్మను, లేకపోతే ఇంకోండి వాటర్లో పెంచే మొక్క ఉంది, ఇది కూడా వాటర్లో పెరుగుతుంది. నేను దీన్ని ఇందాక మీకు చూపించలేదు. ఇది కూడా మనం ఇలాగా అందంగా ఇక్కడ దీని మధ్యలో కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు. చూసారా, ఇప్పుడు ఇలా పెట్టుకోవడం వల్ల ఇది ఇలా గుర్రుగా పెరిగింది అనుకోండి, అందంగా అనిపిస్తుంది మనకి చక్కగానే. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అలాగా. ఇప్పుడు మనం ఈ జేడ్ ప్లాంట్ని కట్ చేసుకుందామండి. కట్ చేసుకుని దీన్ని వైర్ ఉండేది, ఈ వైర్ని తీసేసి మనం ఇంకొక వైర్ పెట్టి దాని నుండి నేను కిచెన్ వాటర్ ఎక్కువ ఇవ్వడం వల్ల అన్నీ ఇందులోకి వచ్చేసినాయి. ఇవన్నీ తీసేద్దాం, అడుగునేసేద్దాం. ఇప్పుడు మనం జేడ్ ప్లాంట్ కటింగ్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలాగ మనం చిన్న చిన్నగా అన్నీ కటింగ్ చేసేసుకుని మనం ఇలా కటింగ్ చేసుకున్న ప్లాంట్స్ ఏది కూడా అండి వేస్ట్ పోదు. ఇది కూడా మనం మళ్ళీ రిపోర్టింగ్ చేసుకుందాము అన్నీ. దానికోసం నేను ఒక పాట్ రెడీ చేశాను, మంచిగా అందమైన ప్లాట్ పాట్ని రెడీ చేసి ఉంచాను, దాంట్లో పెట్టుకుందాం మనం. నేను ఇలాగా చిన్న చిన్న కొమ్మలు ఏమున్నా కూడా అసలు దేన్ని కూడా వేస్ట్ చేయకోకుండా మొత్తం తీసేస్తున్నాను అనుకుంటున్నారా? మొత్తం తీసేయాలండి, ఎందుకంటే మనకి ఏరు కనిపించాలి అంటే మొత్తం తీసేయాలి. ఇక్కడ నుంచి ఇలా ఉంచుతానండి, ఇది ఇది కూడా తీసేస్తాను. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్నగా మనం టిప్స్ కట్ చేసుకుందాం. టిప్స్ కట్ చేసుకుంటే దాని నుండి మనకి మళ్ళీ రెండు మూడు కొమ్మలు వస్తాయి అన్నమాట. నా దగ్గర అయితే జేడ్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి. నేను ఇప్పుడు కూడా అసలు పాడేయను, చిన్న చిన్న ముక్కలను కూడా కట్ చేసినవి. నేను ఇంత చిన్నగా కట్ చేసినా కూడా నేను దీన్ని మళ్ళీ పెడతాను, మీకు చూపిస్తాను. అలా పెట్టినవన్నీ నాకు అన్నీ సర్వే అయినాయి. ఈ కొమ్మ వరకు ఇక్కడ అన్నీ కట్ చేసాం కదా, దీన్ని కూడా మనం అన్నీ కట్ చేద్దాం ఇప్పుడు. ఇయర్ నుంచి కూడా మళ్ళీ మనకి కొత్తవి వచ్చేస్తున్నాయి. అలా రాకుండా ఉండాలంటే మొత్తం అన్నీ ఇప్పుడు తీసేసుకోవాలి. మనకి చెట్టులాగా కనబడాలి కదా. ఇవి రెండు ఉన్నాయి ఇందులో, రెండు ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. దీన్ని తీసేసుకునేలాగా మనం, ఇది కాకుండా నేను పెద్దది ఒకటి కొన్నానండి, దాని నుండి మనం ఒక వైర్ తీసుకుని దీనికి లవ్ సింబల్లో ఒక షేప్ ఇద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు మనది కరెక్ట్ అవుతుంది. చూసారు కదా, దీన్ని తాళ్ళు పెట్టేసి వంగిపోకుండా నా ఇష్టం వచ్చినట్టు కట్టేసాను. ఇది మధ్యలో ఒకటి చిన్నది ఉంది, దీన్ని కూడా ఇవన్నీ తీసేద్దాం, చిన్న చిన్నవన్నీ. దీన్ని వంగకుండా చేయాలి.
జెడ్ ప్లాంట్ కట్ చేయడం వరకే వీడియోలు చూపించామండి. దాన్ని రీపాటింగ్ చేసి మళ్ళీ దానికి లవ్ సింబల్ ఇచ్చాను. అది వేరే వీడియోలో చూపిస్తాను. లా లెంత్ అయిపోయింది అనేసి ఇంక ఇక్కడ వరకు ఆఫ్ చేస్తాను.